ఆంధ్రప్రదేశ్ని పాలించే పాలకులు రహస్య పర్యటనలు ఏంటో, జనాలకు చెప్పకుండా పోవడం ఏంటో, అంత రహస్యాలు ఏమున్నాయో ఏం అర్థం కావట్లేదు. నారా లోకేష్ ఒకవైపు నెలలో 2 సార్లు విదేశీ పర్యటనలకు వెళ్ళారు. విదేశీ పర్యటనలకు ఎందుకు వెళ్ళారు అని అంటే ఎదురుదాడి. ఒక మంత్రిగా ఉండి ఒక్కడే ఏమంటే పర్సనల్ అంట, నెలలో 2 సార్లు ఏమంటే ఎదురుదాడి. దానికి మళ్ళీ మద్దతు ఇచ్చే బానిసలు, ఉన్మాదులు, నీచులు కొందరు. అసలు లాజిక్లే అక్కర్లేదు వాళ్ళకు. ప్రభుత్వాన్ని పాలిస్తున్నారా బాబు వాళ్ళు, చెప్పాలి, అది మినిమం కట్టసి. మరి నారా లోకేష్ అట్లా పోయాడు అనుకుంటే ఇంకో బ్లాస్టింగ్ ఏంటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అఫీషియల్ హ్యాండిల్లోనే పోస్ట్ చేశారు కదా. చంద్రబాబు నాయుడు గారు మొన్న వానపల్లిలో గ్రామ సభ నిర్వహించారు కదా, అక్కడ నుంచి నేరుగా హెలికాప్టర్ విజయవాడ రాలేదట, బెంగళూరు వెళ్ళిందట. చంద్రబాబు నాయుడు గారి విమానం నేరుగా బెంగళూరు వెళ్ళిందట. బెంగళూరు వెళ్ళి నేరుగా తాజ్ హోటల్లో 2.5 గంటల సేపు ఎవరితోనో సమావేశమయ్యారట. 2.5 గంటల సేపు ఎవరితోనో సమావేశమయ్యారట. ఆ అధికారికంగా షెడ్యూల్ లేదు, ఎక్కడే కూడా ఎందుకు పోయారో చెప్పలేదు. అధికారికంగా ఎక్కడ అప్పుడు వాళ్ళు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ట్వీట్ వేసేంత వరకు కూడా ఎవరికి తెలియనే తెలియదు. ఇప్పుడు ఏదైనా ఎదురుదాడి చేయనియండి, ఎదురుదాడి చేయడం కాదు కదా, చెప్పాలి కదా. ఒక ముఖ్యమంత్రి వెళ్తూ ఉన్నప్పుడు షెడ్యూల్ కూడా ప్రకటించరా, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారని? వాడికి పోయిన తర్వాత ఏం చేస్తున్నారు చేసుకొనియండి లోపల. కానీ అదిగో ఇట్లా ముఖ్యమంత్రి బెంగళూరు వెళ్తూ ఉన్నారు, అదిగో ఎంతసేపు బెంగళూరు ఉంటారు, బెంగళూరులో ఏం ప్రోగ్రాం, బెంగళూరులో ఏం ప్రోగ్రాం, ఇదే ఆయన ఏమన్నా రాష్ట్రానికి అధినేత, ఇదేంది నాకు అర్థం కాదు, ఇదేం రహస్యము? అరే ఎందుకు పోయినామంటే మళ్ళీ ఉన్మాద కుక్కలు వచ్చేసాయి, ఎందుకు పోతే నీకెందుకు అని ఎమ్మెల్సీ వీడియో రిలీజ్ అయింది, నీది ఇంకేదే లేదు, ఏం బతుకులు బతుకుతారా, ఎందుకురా నాయన ఇట్లాంటి వాళ్ళు అందరూ తూ ఇలా బతుకులు చెడా, ఎంత సమాజాన్ని భ్రష్టు పట్టించేశారా బాబు. బానిస కుక్కలు ఇంతగానో సంకలు నాకుతారేంట్రా బాబు. ఎక్కడికి పోయారనేది మినిమం కట్టసిరా బాబు ముఖ్యమంత్రి. ఒక మంత్రి ఎక్కడికి పోతున్నారో చెప్పడం మినిమం కట్టసి, దాన్ని విడిచిపెట్టేసి ఆడిపోతేందుకు ఆడిపోతేందుకు? కనీసం ఇటువంటి వాళ్ళ గురించి నాశనం అయిపోయిందిలేండి సమాజము. ఇప్పుడు రాష్ట్రం అని కాదు, సమాజం మొత్తం సమాజమే భ్రష్టు పట్టిపోయింది, మాట్లాడుకోవడానికి ఏం లేదు. మొత్తం భ్రష్టు పట్టి వినాశనానికి చాలా చాలా దగ్గరగా వచ్చేసింది. ఇవేమి నేనేం ఆషామాషిగా చెప్పట్లే, ప్రతిదీ నిజమే. ఎక్కడ నువ్వు చంద్రబాబు నాయుడు గారి ట్వీట్ అయ్యి, జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్ అయ్యి, మోడీ గారి ట్వీట్ అయ్యి, ఎక్స్ ట్వీట్ అయ్యి, why tweet అయ్యి, ఒక సినిమా హీరో ట్వీట్ అయ్యి, లేకుంటే ఇంకేమన్నా కమెడియన్ ట్వీట్ అయ్యి, ఎవడు ఏదైనా మాట్లాడని కింద దానికి సంబంధించి ఏ చర్చ ఉండదు. వాడిని తిట్టడము, వాడిని ఎదురుదాడి చేయడము, గుడ్డిగా మద్దతు ఇవ్వడము ఏదో ఒకటి తప్ప అదిగో అది నిజం ఈ ప్రాతిపదికన, ఇది అబద్ధం ఈ ప్రాతిపదికనటువంటి చర్చనే ఉండదు.
నువ్వు ఏదైనా చూసుకో, ఏడైనా చూసుకో, అంటే ఎంత భ్రష్టు పట్టిపోయిందో సమాజం, ఎంత దారుణంగా తయారైపోయారో మీరు చూడండి. విరిగిపోవడం ఒకటే మిగిలింది. ఆ విరిగిపోతే దరిద్రం పోతుంది. ఏదో కొత్త రెవల్యూషన్, మళ్ళీ కొత్త కథలన్నీ కనుక స్టార్ట్ అవుతాయి. ఈ చెత్త అంతా ఎడబడతాం రా బాబు. ఏమడిగినా కూడా బూతులే. చంద్రబాబు నాయుడు గారు కూడా రహస్యంగా వెళ్ళారట ముఖ్యమంత్రి గారు. నేరుగా అక్కడి నుంచి మనం బెంగళూరు పోవడం ఏంది? ఒక ముఖ్యమంత్రి అట్లా షెడ్యూల్ లేకుండా పోవడం ఏంది? ఏమో మరి.